డియర్ ఫ్రెండ్స్, ఈరోజు బిట్మార్ట్లో కేబీసీ కాయిన్ని ఎలా కొనాలి ఏంటి అనేది ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఇందులో మీరు ఏం చేస్తారంటే ముందుగా మీ యొక్క బిట్మార్ట్ అకౌంట్ ఓపెన్ చేసుకొని అందులో నుంచి మనకు మెయిన్ ఏంటంటే కేవైసీ కంప్లీట్ చేసుకోండి. ఫస్ట్ అందులో కేవైసీని కంప్లీట్ చేసుకోండి. అయిపోయిన తర్వాత మీరు ఇక్కడ డిపాజిట్ అనే ఆప్షన్ చూడండి, డిపాజిట్. ఈ డిపాజిట్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అందులో పైన సెర్చ్ అని ఉంది కదా, టాప్లో సెర్చ్, సెర్చ్లోకి వెళ్ళి యూఎస్డిటి, యూఎస్డిటి టెథర్ యూఎస్డి వచ్చిందా? ఈ టెథర్ యూఎస్డిని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఇక్కడ బీఈపీ ట్వంటీ, మీరు బీఈపీ ట్వంటీ బైనాన్స్ స్మార్ట్ చైన్ని సెలెక్ట్ చేసుకొని కన్ఫర్మ్ చేసుకోండి. కన్ఫర్మ్ చేసిన తర్వాత ఇక్కడ కాపీ, కాపీ అని ఉంది కదా, ఈ కాపీ సెలెక్ట్ కాపీ చేసుకోండి. అంటే ఈ అడ్రస్ని, ఈ వ్యాలెట్ అడ్రస్ని మీకు తెలిసిన వాళ్ళకి దీన్ని పంపించండి. అంటే యూఎస్డిటి అమ్మే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పంపించి వాళ్ళ ద్వారా మీరు యూఎస్డిటి పర్చేస్ చేయండి. ఫస్ట్ మీరు క్యాష్ పంపిస్తే వాళ్ళు యూఎస్డిటి పంపిస్తారు. అది తొంభై రూపాయల, తొంభై రెండు రూపాయల అక్కడ వాళ్ళ వాళ్ళ అమ్మే రేటుని బట్టి మీకు యూఎస్డిటి పంపిస్తారు. తర్వాత మరలా బ్యాక్ వచ్చేయండి. బ్యాక్ వస్తున్నా నేను. బ్యాక్ వచ్చేసి హోమ్ పేజ్కి వస్తున్నా. హోమ్ పేజ్లో ఉన్న వన్స్ మీకు యూఎస్డిటి వచ్చిన తర్వాత మార్కెట్లోకి వెళ్ళండి. మార్కెట్ మార్కెట్లోకి వెళ్ళి ఈ మార్కెట్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ పైన సర్చ్ కాయిన్ అని ఉండొచ్చు చూడండి, సర్చ్ కాయిన్, ఓకేనా. ఆ సర్చ్ కాయిన్లో మీరు ఏం చేస్తారంటే కేబీసీ, ఓకేనా, కేబీసీ అని టైప్ చేయండి. ఇక్కడ చూడండి ఇది వస్తుంది, దాన్ని సెలెక్ట్ చేసుకో, దాన్ని టచ్ చేయండి. మరలా దీన్ని టచ్ చేయగానే చూడండి ఇది ఇదంతా. ఇక్కడ మళ్ళీ మీకు ఏం ఆప్షన్స్ ఉంది, బై అనే ఆప్షన్ ఉంది, అలాగే సెల్ అనే ఆప్షన్ కూడా ఉంది. ఇప్పుడు మనకేం కావాలి, బై. బైలోకి వెళ్ళాం, బైని టచ్ చేసాం. ఇక్కడ మీరేం చేస్తారంటే మ్యాక్సిమం ఇదండి, ఈ చిన్న యారో మార్క్ ఉంది కదా, చిన్న యారో మార్క్ కింద డౌన్ మార్క్ ఉండొచ్చు చూడండి, దాన్ని టచ్ చేయండి. దాన్ని టచ్ చేసి ఇక్కడ మార్కెట్ని సెలెక్ట్ చేసుకోండి. అంటే మీకు ఇమీడియట్ ఇమీడియట్ బై చేయాలనుకుంటే మార్కెట్ రేట్ని బట్టి ఇది ఇక్కడ ఏ రేట్ అయితే ఉందో అది ఆటోమేటిక్గా బై అయిపోతుంది. నేను మార్కెట్ సెలెక్ట్ చేసుకున్నాను. మార్కెట్ సెలెక్ట్ చేసుకుని ఇప్పుడు ఎంత నడుస్తుంది, ninety nine eight seven double three, ఓకేనా, ఇది నడుస్తుంది కదా. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే ఎన్ని కాయిన్స్ కావాలి మీకు, లేదా మీ దగ్గర యూఎస్డిటీ ఉందనుకోండి, యూఎస్డిటీ ఉందనుకోండి హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ, లేదా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కావాలి, ఫిఫ్టీ పర్సెంట్ కావాలి, ట్వంటీ ట్వంటీ మీకు ఏ పర్సంటేజ్ కావాలో ఆ పర్సంటేజ్ సెలెక్ట్ చేయండి. ఇప్పుడు మీ దగ్గర వంద యూఎస్డిటీ ఉన్నాయి, ఫిఫ్టీ పర్సెంట్ అంటే యాభై, ఫిఫ్టీ యూఎస్డిటీకి మీకు ఇక్కడ కాయిన్స్ వస్తాయి. లేదా hundred select hundred percent select చేసుకున్నారనుకోండి, మీకు ఇక్కడ కేబీసీ హండ్రెడ్ పర్సెంట్ అటు సెలెక్ట్ అవుతుంది. అయిపోయిన తర్వాత అక్కడ బై బి కేబీసీ అంతే, చాలా సింపుల్. మీరు మార్కెట్ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఇక్కడ మీకు హండ్రెడ్ పర్సెంట్ మీ దగ్గర ఉన్న అన్నిటికీ కేబీసీ కావాలా అంటే ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ సెలెక్ట్ చేయగానే మీకు అక్కడ కేబీసీ ఎన్ని వస్తాయో చూపిస్తుంది, ఎన్ని వస్తాయో చూపిస్తుంది. తర్వాత బై కేబీసీ, అలా సింపుల్గా మీరు కొనేసుకోవచ్చు. బై కేబీసీ అని కొడితే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఓకేనా? సో తర్వాత అది మీ అసెట్స్లోకి చూపిస్తుంది. సో ఈ విధంగా మీరు కేబీసీని అనేది పర్చేస్ చేయొచ్చు. ఓకేనా? Thank you, thank you and all.